అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగినంత వరకే.
ఫుల్ జోష్లో బాలయ్య అఖండ 2 తాజా అప్డేట్ ఇదే. కథానాయకుడు నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను కలయికలలో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం అఖండ 2 తాండవం సంయుక్త కథానాయకుడిగా కనిపిస్తున్నారు. ఈ సినిమా అప్డేట్స్ కోసం బాలయ్య అభిమానులతో పాటు సినీ ప్రియులంతా ఎదురు చూస్తున్నారు. తాజాగా వారికి టీం శుభవార్త చెప్పింది. దీని డబ్బింగ్ పనులు పూర్తయినట్లు తెలిపింది. బాలకృష్ణ తన పాత్రకు డబ్బింగ్ పూర్తి చేసినట్లు తెలుపుతూ ఆయన ఫోటోను టీం పంచుకుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోందని తెలిపింది. సీజీ, రీ రికార్డింగ్ పనులు ఒకేసారి జరుగుతున్నాయని వెల్లడించింది. వీటితో పాటు ఇతర పనులన్నింటినీ ఆగస్టు చివరికి పూర్తి చేస్తున్నట్లు తెలిపింది. తమన్ స్వరాలు అందిస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్నట్లు చిత్ర బృందం మరోసారి స్పష్టం చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.